ఎలక్ట్రానిక్ మీడియా వారికి ఇక్కడికి వచ్చిన దానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈనాం వ్యవస్థను మనం పులివెందుల మార్కెట్ యార్డ్లో తీ- తీసుకురావడం జరుగుతుంది. దానికి సంబంధించి మీ ద్వారా రైతులకు అవగాహన కల్పించి మెరుగైన పద్ధతిలో ముందరికి పోయేదానికోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా రైతులకు కానీ మిగతా ప్రజలకు కానీ తెలియజేయాల్సింది ఏమనగా, ఈనాం వ్యవస్థ వల్ల రైతులకు చాలా మేలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని జాతీయ స్థాయిలో ఒక మార్కెట్లో ఏమున్నా కూడా ఈనాం వ్యవస్థలో అంటే మనం ఎక్కడి నుంచి అయినా వ్యాపారస్తులు ఆన్లైన్లో బిడ్ చేసుకొని ఎవరికి నచ్చిన ధరకు వాళ్ళు కొనే అవకాశం కల్పించే విధంగా జరుగుతుంది. దీన్ని దృష్ట్యా అంటే ఇది వ్యాపారస్తులకు మరియు రైతులకు ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంటే వెసులుబాటు సమయం కూడా ఎక్కువ ఉంటుంది. దీనివల్ల రైతులకు చాలా మేలు జరుగుతుంది. అదేవిధంగా ఈనాం వ్యవస్థలో రైతులకు మరియు వ్యాపారస్తులకు కానీ కలెక్టర్లకు కలెక్టర్ కానీ ఇదంతా ఒక మంచి సదుద్దేశంతో రైతులందరికీ మేలు జరగాలనే ఒక మంచి అభిప్రాయంతో దీన్ని తీసుకురావడం జరిగింది. దీనివల్ల దీంట్లో కొంతమంది రైతులకు అపోహ ఉంది, అంటే మాకేదో జరుగుతుంది, దీనివల్ల మేము ఇబ్బంది పడిపోతామేమో అనే ఉద్దేశంతో దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా కలెక్టర్ గారు కానీ మిగతా మార్కెట్ యార్డ్ సిబ్బంది కానీ మొత్తం అంతా ఖచ్చితంగా దీన్ని పాటిస్తే రైతులకు చాలా మేలు జరుగుతుంది అనే ఒక ఉద్దేశంతో మాత్రమే దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి ముఖ్య ఉద్దేశం. ఎక్కడి నుంచి అయినా పార్టిసిపేట్ చేయొచ్చు, ఎవరైనా రైతులు వ్యాపారస్తులు కొనుగోలు చేయొచ్చు. వెంటనే డబ్బులు కూడా వెంటనే చెల్లించే సదుపాయం కూడా కలుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని రైతులకు ఏమున్నా అపోహ ఉన్నా కూడా మీ ద్వారా తెలియజేసి మంచి మార్కెట్ కానీ మన పులివెందుల ఫంక్షనింగ్ ఇంకా మెరుగైన ఉద్దేశంతో ముందరికి పోవాలనే ఏకైక నిశ్చయంతో ఇది ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
మరి ఈనాం పద్ధతి వల్ల రైతులకు ఇబ్బంది కలుగుతుందని వాళ్ళు ఆరోపించినారు ఆల్రెడీ. దాన్ని మీరు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు రైతులకి? రైతులకు ఫలానా ఈ విధంగా ఈనాం పద్ధతి ద్వారా ఉపయోగం ఉందని ఎలా చెప్తున్నారు?
అవగాహన ఏమన్నా చేసి.
అదే ఇంకా రెండు మూడు రోజులు బుధవారం నుంచి ఈనాం పద్ధతి అనేది స్టార్ట్ అవుతుంది. దాంట్లో భాగంగానే మీ ద్వారా కానీ వాళ్ళకు ఒక అభిప్రాయం అంటే మంచి అభిప్రాయం వచ్చేటట్టు దీంట్లో ఇంకా మేలే జరుగుతుంది కానీ రైతులకు ఇబ్బంది అనేది ఉండదనే ఉద్దేశంతోనే చెప్పడం జరుగుతుంది. పోటీతత్వంతో ఇంకా ముందరికి వచ్చి ఎవరైతే ఎక్కువ బిడ్ చేసుకుంటారో వాళ్ళకే సరుకు కూడా వెళ్తుంది. దాన్ని ఖచ్చితంగా రైతులకు మేలు చేయాలనే సదుద్దేశంతో మాత్రమే ఇది చేసినది.
ఆ, అంటే మంచి క్వాలిటీని బట్టి ఎవరైతే క్వాలిటీ కానీ అంటే వాళ్ళు కూడా గ్రేడింగ్ చేసుకొని వచ్చినారనుకో, దానికి ఇంకా మంచి రేట్ వస్తుంది.